Stakeholders, Honorable Chief Guest, Honorable Guest of Honor, special invitees, partners, everybody, we welcome you to this most auspicious RACTWA Iftar. యొక్క సమయం ఆల్రెడీ 6 గంటల 15 నిమిషాలు కావస్తున్నది కనుక ఆర్గనైజర్కి విజ్ఞప్తి చేస్తున్నాను, గౌరవ అతిథులని మీరు ముందు ఇఫ్తార్కి తీసుకెళ్లవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
ఇమ్మీడియట్గా వచ్చి 2 నెలల్లో ప్రతిరోజు ఉండి పూర్తి చేయించి మాకు ఈ ఏరియాలో ఓట్లే లేవు.
అందరూ మీరు చెప్తారు ఏమని ఆమె అందరూ చెప్పేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కాదు అని చెప్పింది ఆమె ఒక డైలాగ్. అప్పుడు నేను చెప్పిన అంటే శ్రీనివాస రెడ్డి అన్న ఇట్లా ఏదైనా చెప్తే చేస్తాడమ్మా, ఇది ఛాలెంజ్
ఇప్పుడు అటుపక్క ఒక బ్రిడ్జ్, అటుపక్క ఒక బ్రిడ్జ్ కోసం 4 మంత్స్ నుంచి శాంక్షన్ ఇప్పుడు జరుగుతుంది, అయిపోతుంది, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఆ రెండు బ్రిడ్జిలు కట్టి బుగ్గవంక క్లీనింగ్ అప్రూవ్ అయింది. రేపు 5వ తేదీ ఆ లాస్ట్ పాయింట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇంతవరకు బుగ్గవంక మీరు చూసారా? చెట్లు, గడ్డి, కంప చెట్లు, డర్టీ, గలీజ్ అంతా ఉంది. 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల్లో దాన్ని క్లీన్ చేయించాలని ఆలోచన ఒకటి రాదు. మనం క్లీన్ చేస్తున్నాం, శాంక్షన్ చేస్తున్నాం. మనం చేస్తున్నాం, ప్రజలు ఏం చేస్తారో తెలియదు. ఆ బ్రిడ్జి కోసం అయితే కడపంతా ఆ రోజు ఊగిపోయింది, ఎవరు చేయలేని పని చేశారు. మరి ఈ రెండు మూడు డివిజన్లో ఓట్లే రాలే మనకు. సరే, సమస్యలను అడ్రస్ చేసి ప్రజలకు మేలు చేయడం ముఖ్యం. వాళ్ళు చేస్తారా చేయరా అనేది తర్వాత మనం దాని గురించి ఆలోచించుకోవాలి. ఏదో ఉపయోగం కోసం సేవ చేయడం కాదు, చెయ్యాలనే చేయాలి. ఇప్పుడు ఆ రెండు బ్రిడ్జిలు కడితే కడపలో చాలా ట్రాఫిక్ తగ్గుతుంది. బ్రిడ్జికి అటువైపు, వంకకి అటువైపు, ఇటువైపు ఎప్పటి నుంచో ఆగిపోయింది. స్టార్ట్ చేయించి జరుగుతాం.
దాని ఫండ్స్ లేకుంటే స్పెషల్ ఫండ్స్ తెప్పించినాం, స్టార్ట్ చేయించినాం, జరుగుతూ ఉంది. రేపు పొద్దున 10 గంటలకు శ్రీహరి డిగ్రీ కాలేజ్ దగ్గర ఇన్స్పెక్షన్.
ఈ మధ్యకాలంలో ప్రతి డివిజన్ ఆల్మోస్ట్ వారానికి, 2 వారాలకు తీసుకుని ప్రతి డివిజన్ మీకు సమస్యను అడ్రస్ చేసి మరీ పరిష్కరిస్తా ఉన్నారు. ఆ విషయంలో నిజంగా ఒప్పుకోవాల్సింది.
స్వచ్ఛ కడప మీద ఒక ప్రోగ్రాం, మన కడప స్వచ్ఛ కడప. స్వచ్ఛ కడప క్లీన్లీనెస్ గురించి ఎవడైనా ఆలోచించినారు? ఎవరన్నా ఎప్పుడన్నా ఆలోచించినారు? ఇప్పుడు ఆ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ మార్చ్ కదా ఇది, డిసెంబర్ లోపల కడపలో ఆ క్లీన్లీనెస్ మీద ఎంత మార్పు వస్తుందో చూడండి. చాలా మార్పు వస్తుంది. 30-40 ఏళ్ల నుంచి ఈ డర్టీ ఉంది. ఈ డర్టీని ఒక రోజులో ఎత్తలేము, టైం పడుతుంది. 8-6 నెలలు అనుకుంటున్నాం, ఇంకొక 3 నెలలు గ్రేస్ పెట్టుకున్నాం. డిసెంబర్ లోపల చాలా మార్పు తీసుకొస్తాం కడప అంటే. కడప అంటే మళ్ళా పబ్లిక్ రావాలి. కడప అంటే భయపడిపోకూడదు. వేరే ఊరు వాళ్ళు కడప అబ్బా, ఈ ఊరికి ఎవరు పోతారంటారు.
అన్న, కడప పేరు అసెంబ్లీలో ఈ పొద్దు వినపడతా అంటే మాధవిరెడ్డి మేడంతోనే.
అది గత ప్రభుత్వం చేసిన
కడప అసెంబ్లీలో కడప అంటేనే మా మాధవిరెడ్డి అమ్మ కనపడాలా.
కడప. అదర్వైజ్
కడపలో ఇంతకు ముందు ఉండే ఎమ్మెల్యేలు, డిప్యూటీ సీఎం అయిన అంజద్ బాషా ఏ పొద్దు నోరుతో కడప అని రాలే, అంత భయపడుతున్నారు జనంతో.
నువ్వు తెలిసినోడు కాదు,
ఈ పొద్దు కడప పేరు వినపడుతుంది ఆంధ్రప్రదేశ్లో అంటే మాధవిరెడ్డి అమ్మ మేడంతోనే, మా ఎమ్మెల్యేతోనే.
అంతే కదా.
కడప కడప కడపకు నీళ్లు కావాలా, కడపకు రోడ్లు కావాలా, డ్రైనేజ్ కావాలా అని
లేకుంటే
ఆ బ్రిడ్జ్ మీరు స్టార్ట్ చేసినారు.
గట్టిగా అడిగే కాలే
ఆ బ్రిడ్జ్ దాదాపు ఒక 10-15% నిలబెట్టిన, అది నిలబడిపోయింది అప్పుడు.
జరుగుతుంది.
ఆ తర్వాత మీరే వచ్చి కంప్లీట్ చేసినారు. ప్రజలందరికీ తెలుసు అది. అది ఎందుకో కొద్దిగా ఇది. ఇప్పుడు మాత్రం ఈ బ్రిడ్జి మీరు ఇక్కడ నుంచి మన
షమీరియా లా కాలేజ్
షామీరియా అనేది దాదాపు ఇక్కడ 50,000 ప్రజలు ఉన్నారు. ఒక రోజుకు ఆ 50,000 ప్రజలు 3 సార్లు తిరిగితే 1,50,000 మంది తిరిగినట్టు రవీంద్రనగర్కి.
అవును,
ఆ 1,50,000 మంది యొక్క ప్రజల యొక్క ట్రాఫిక్ మళ్ళీ డైవర్ట్ అవుతుంది. ఆ గుడ్ will మీకు వస్తుంది. ఆ గుడ్ will ఉంది మీ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వాళ్ళకు తెలుసు మీ ఫ్యామిలీ గురించి.
అసలు వాళ్ళు మనుషులు పోయేదానికే నా వాళ్ళు బ్రిడ్జ్ కట్టింది. ఇప్పుడు మీరు వెడల్పు చేసి పెద్దగా కట్టిస్తున్నారు, అది గొప్ప సంగతి.
అది
అదేంది వాళ్ళు సన్నది పెట్టింది ఆ ప్లాన్, ఎట్టపోతారు సన్న దాంట్లో ఆటోలు కూడా పోవు.
లేదు
ఇప్పుడు మీరు పెట్టించింది అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది కట్టిస్తున్నారు.
కాబట్టి ఆ గుడ్ will మీకు తప్పకుండా వస్తుంది.
ఎక్కడ పోతుంది అన్న? చెట్టు నాటితే ఖచ్చితంగా కాయలు కాస్తాయి, కాకపోతే కొంత సమయం పడుతుంది అంతే. మీకు చెట్టుకు కాయలు కావాల్సిందే, అందరూ తినాల్సిందే.
మీరు షామీరియా తరపున వేస్తే కొన్ని అవకతవకలు జరిగినాయి అప్పట్లో గత ప్రభుత్వం వారి వల్ల, అవన్నీ మీ వల్ల క్లియర్ అవుతాయి.
లేదా రేపు నెల లాస్ట్ కంతా స్టార్ట్ చేస్తాం.
వాళ్ళు కొందరి కుటుంబాలు అలా చాలా చనిపోయినాయి దానివల్ల, దాన్ని మీరు క్లియర్ చేస్తున్నారు.
రెండు సీఎం గారు
ఇప్పుడు మీకు తెలియకుండానే వాళ్ళకు మేలు అవుతుంది.
దాదాపు 5-6 ఇయర్స్ అయింది క్లియర్ చేయాలి.
اللهم صل على سيدنا ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. لا إله إلا أنت سبحانك إنا كنا من الظالمين. اللهم أجرني من النار، اللهم أجرني من النار. يا حي يا قيوم برحمتك نستغيث. سبحان ربك الأعلى، سبحان الله وبحمده، سبحان الله العظيم. جزا الله عنا محمدا ما هو.
కానీ మన కోసం మాట్లాడమన్నారు మాత్రం నేను నిజంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క R&AC technician చేసుకున్న అదృష్టం. కడప నుంచి మేడం గారు ఉండడము, ఇక్కడ సార్ గారు ప్రోగ్రామ్ చేయడము, ఇది ఇంత హైలైట్ కావడము, మనల్ని కరుణించి అసెంబ్లీలో మాట్లాడి ఈ రోజు మనకంటూ బిల్లు ఇప్పించడం సార్ వండర్ఫుల్.
మీరు ఇంకా మీరు రిజిస్టర్ బాడీ చేసుకోవాలి. మీకు గవర్నమెంట్ నుంచి రైట్స్ ఏర్పడతాయి, గవర్నమెంట్ కూడా మీకు చేస్తుంది. నేను కడపలో రండి, కడపలో ఎలక్షన్ అప్పుడు ఒక అసోసియేషన్, మీరు ఆ రోజు మాకు స్పెసిఫిక్గా కట్టలేదు, కానీ చాలా అసోసియేషన్స్ వచ్చాయి. ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పిస్తా, ఆమె గెలిపిస్తే అని చెప్పారు.
లాస్ట్ బిఫోర్.
అన్ని అసోసియేషన్స్ కూడా దాదాపు 80 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ ఇన్సూరెన్స్ ఇచ్చింది ప్రమాదం మీద. దానికి నేను డబ్బు కట్టి అందరికి చేయించాను. 80,000, 85,000 మంది మొత్తం డబ్బు పెట్టి చేయించాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ అసోసియేషన్ కడపలో ఉంది కదా, మీరు నాకు లిస్ట్ ఇవ్వండి, I give you free insurance for you.